ఇలా ఆదివారం కాలేజీ ఉండేది, మళ్ళీ ఎటు పోతున్నావురా? ఫ్రెండ్స్ అందరం తెల్లగళ్ళతోటి పార్టీ చేసుకుంటున్నాం నాన్న. ఏరా ఈ వయసులో నీకు కళ్ళు కావాల్సి వచ్చిందారా? అదేం విస్కీ బ్రాండ్ కాదు నాన్న, చెట్టు నుండి వచ్చే కళ్ళు బాగానే ఉండొద్ది. అది ఎట్లుంటుందని నిన్ను అడుగుతలేనురా, ఈ వయసులో నీకు తాగుడు ఎందుకు అంటున్నా? నేనేం బీర్లు కూటలు తాగడానికి పోతలేను నాన్న. ఈ రోజు తెల్లగళ్ళతో మొదలుపెట్టి రేపు బీరు, ఎల్లుండి బ్రాండి, ఒక్కదానికి ఒకటి అన్ని అలవాటు అవుతాయి అంటున్నా. చూడు బిడ్డ, నేను నీలాగానే తెల్ల కళ్ళే కదా ఏమవుతుందని తాగుడు మొదలుపెట్టి అన్ని రకాల బ్రాండులు 10 సంవత్సరాలు తాగినరా. పాపం మీ నాయనమ్మ నేను తాగి నా ఆరోగ్యం పాడు చేసుకుంటా అంటే కళ్ళ ముందు కొడుకు తాగి పాడైపోతున్నాడని నన్ను చూడలేక మొక్కని దేవుడు లేడు, తిరగని ఊరు లేదురా. ఈ మందు అలవాటు చేసుకున్నంత తొందరగా దాన్ని మానేయలేంరా. పాపం మీ నాయనమ్మ నన్ను మందు మానిపించాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ నేను మానలేదురా. కొద్ది రోజుల తర్వాత మీ అమ్మ పరిచయం అయింది. ఇక కొద్దిగా కొద్దిగా మెల్లమెల్ల మెల్లమెల్లగా కొంచెం కొంచెం అది మానేసినారా. చూడు బిడ్డ, ఏదైనా వ్యసనం అలవాటు చేసుకున్నప్పుడు బాగానే ఉండుద్ది, కానీ కొద్ది రోజులు పోయాక అర్థమవుతుంది దానివల్ల మనం ఏం కోల్పోయినామన్నది. నా జీవితంలో 10 సంవత్సరాలు ఈ తాగుడులోనే గడిచిపోయిందిరా. అప్పుడప్పుడు గుర్తుకొస్తే బాధేస్తుంది, కానీ ఏం చేయగలనురా, గడిచిన రోజులను తిరిగి తీసుకురాలేం కదా. నేను చెప్పే చెప్పిన, ఇక నీ ఇష్టం బిడ్డ. అరే మామ, నేను రావట్లేదు, మీరు వెళ్ళండి రా. ఈరోజు నేను మా నాన్న సరదాగా బయటికి వెళ్తున్నాం రా. ఈ అడ్డమైన మత్తు పదార్థాలను అలవాటు చేసుకొని మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని నా మనవి.